డిఓపి ఈశ్వర్ గారు అద్భుతమైన టెక్నీషియన్, అలాగే జీవి ప్రకాష్ గారు మ్యూజిక్, అలాగే ఎడిటర్స్ కానీ అక్కడ ఆడియో ఫంక్షన్ జరిగింది. ఓ చూస్తే ఒక పదివేల మంది పబ్లిక్, ఎప్పుడు వస్తారా విక్రమ్ గారు, ఎప్పుడు ఈ సినిమా గురించి చెప్తారా, నాలుగు మంచి మాటలు అన్నారు. ఇక అదంతా ఒక ఎత్తు అయితే మా సూర్య గారు హడావుడి హడావుడి పడి ఆయన వెళ్ళిపోయారు. నేను ఆ ఫంక్షన్ అయిపోయాక వస్తూ వస్తూ ఒంటి గంటకి థియేటర్ దగ్గరికి వచ్చారు. లోపల ఆయన డబ్బింగ్ చెప్తున్నారు. అక్కడ ఏడి ఒక ఆయన ఏమన్నాడంటే, సార్ ఆయన డిస్టర్బ్ చేయొద్దండి, మూడ్లో ఉన్నారు, మీకు తెలుగు డబ్బింగ్లో రెండు లైన్లు యాడ్ చేసాం, అది మార్నింగ్ వచ్చి మీరు చెప్పి మీరు వెళ్ళిపోండి ఎయిర్పోర్ట్కి అని చెప్పారు. అంత డెడికేషన్ అన్నమాట. వీళ్ళందరినీ చూస్తే మనం ఏం నథింగ్ అండి, మనం వాళ్ళ దగ్గర చూసి నేర్చుకుంటే ఫాలో అవటమే. సో ఇలాంటి అద్భుతమైన సినిమాని మా ప్రసాద్ గారు తీసుకోవటం నిజంగా golden hand, lucky hand, diamond hand అని చెప్పాలి. సో ఇది సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అలాగే మా సూర్య గారు పర్సంటేజ్ ఏదో ఉందంటే అది కూడా త్వరగా మా ప్రసాద్ గారే ఇవ్వాలి ఆయనకి ఈ సినిమా చూసి. అన్ని సినిమాల్లో ఒక ఎత్తు. ఇప్పుడు విక్రమ్ గారు అంటే రకరకాల షేడ్స్, ఒక్కో సినిమాలో ఒక్కోలా చేస్తుంటారు. సూర్య గారు ఈ సినిమాలో టీజర్లో చూశారు మీరు, అరుపులు ఏట్రా అనేది, తర్వాత ఇంకో రకంగా ఉంటుంది, తర్వాత ఇంకో రకంగా ఉంటుంది. అలాగా ఆయన్ని ఆ డైరెక్టర్ గారు అలాగే మలుచుకున్నారు. సో అద్భుతమైన కలయికతోటి వస్తున్న సినిమా మార్చి ఇరవై ఏడో తారీఖున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. అద్భుతమైన విజయం సాధించాలి. మా టీం అందరికీ మంచి పేరు రావాలి. అలాగే ప్రొడ్యూసర్స్కి, హెచ్ఆర్ పిక్చర్స్కి, మా ప్రసాద్ గారికి డబ్బులు రావాలని పుష్కలంగా ఆ భగవంతుడిని, ఆ లక్ష్మీ నరసింహస్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ thank you very much.
Thank you, thank you so much. Yes, నిజంగానే.